Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజైతే మొత్తానికి వీడియో వచ్చి నేనైతే ఎల్లిపాయ కారం అయితే చేస్తున్నా. ఇంకా దోశలు చేసినప్పుడు అయితే చట్నీ చేయ అవసరం ఉండదు అనమాట. కొంచెం ఎల్లిపాయ కారం అయితే పై పైన చల్లుకొని తింటే అయిపోతుంది. మా కడాయి అయితే చూడండి, మొన్న అప్పలు చేసినాం కదా, కడాయి అయితే ఇంకా ఆ కలర్లో అయిపోయింది. ఇంకా నేను ఆ పెద్ద కడాయిలో ఎల్లిపాయ కారం ఎల్లిపాయ కారానికి అయితే మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పల్లీలు, ఇంట్లో అట్లనే జీలకర్ర, మెంతులు, పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వేయించుకుంటున్నా. మొత్తం ఫ్రై లెక్క చేసుకున్నాక మళ్ళీ దాంట్లో ఎల్లిపాయలు, మినప్పప్పు వేస్తే మటుకు టేస్ట్ అయితే బాగుంటుంది. మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు ఇవి ఉంటే మటుకు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మళ్ళీ పోపు దినుసులు అన్నీ ఉన్నా కూడా మళ్ళీ ప్రత్యేకంగా మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ప్రత్యేకంగా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే పావు కిలో ఎండుమిరపకాయలు అయితే తీసుకొచ్చిన, ఇంకో తొడియాలు తీసుకొని అయితే పెట్టిన అనమాట. ఇంక ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగంగానే ఎండుమిరపకాయలు అల్లేసిన, జరంత కరివేపాకు, ధనియాలు ఇవైతే అవైతే ఫస్ట్ అయితే వేయించుకున్న. ఎండుమిర్చి వేసినాక ధనియాలు, ఎండుమిరపకాయలు తొందరగా ఎగుతాయి కదా, కరివేపాకు మళ్ళీ మాడితే మంచి టేస్ట్ ఉండదు. మళ్ళీ ఇవేమో ఇంక ఇప్పుడు వేసుకున్నా. ఇటు పక్క అయితే చపాతీ అయితే వేస్తున్నాను అనమాట ఈరోజు సాయంత్రం. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ కోసం అయితే నేను దోశలకైతే నానబోసిన, అందుకోసం అయితే ఎల్లిపాయ కారానికి అయితే రెడీ చేస్తాను. ఎన్ని రోజులు మించు అనుకుంటున్నాను ఎల్లిపాయ కారం చేయాలనేసి. ఇంకా ఎల్లిపాయ కారంలోకి అయితే మనకి ఈ దొడ్డుప్పు ఉంటేనే సూపర్ ఉంటుంది అనమాట. కొంతమంది దొడ్డుప్పు అంటారు, కొంతమంది ఏమో గల్లులుప్పు అంటారు. మేమైతే గల్లులుప్పు అంటాం, చాలా మంది అయితే దొడ్డుప్పు అంటారు ఇక్కడ హైదరాబాద్లో అయితే. మా కాడైతే గల్లులుప్పే అంటారు నాయన. ఇంకా ఉప్పు అయితే సరిపడైతే వేసుకొని మంచిగా కొంచెం అటు ఇటు చిటపట్లాడి దుప్పేసినాక తీసి ఇంక పక్కన పట్టుకొని ఇంక మిక్సీ పట్టుకుంటే కారం అయితే చాలా మంట ఉండదు అనమాట. ఎల్లిపాయ ఇవేమంటారు పల్లీలు ఇవన్నీ వేస్తే చాలా మంట ఉండదు. ఉదయగాడు ఎప్పుడు తిందామా అని చూస్తుండు. నేనైతే డబ్బాకైతే వేసిన, ఎల్లిపాయలు కూడా వేసి అయితే వేయించుకున్న, టేస్ట్ అయితే సూపర్ అబ్బా. మా పిల్లలు అయితే చాలా మంచిగా అయితే తింటారు ఎల్లిపాయ కారం. వేడి వేడి అన్నం అల్లా కమ్మటి నెయ్యి వేసుకుంటే సూపర్ అబ్బా. ఈ రోజైతే మా ఆయన అయితే ఇంకా అట్లనే గుమ్మేసిండు. డబ్బాడైతే అయింది బాగానే, ఒక నెల దాకా రెండు నెలల దాకా అయితే వచ్చింది. ఏమంటారు కూర లేకపోతే మటుకు ఇంకా చెయ్యి దీని కాడికే పోయిద్ది అనమాట. రామ్కాన్ ఉదయ్కి నాకు ఇంకా వాళ్ళైతే ముట్టుకోరు, అయినా మంట అయితే లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీళ్ళైతే ఉత్తుత్త కారమే తింటారు చూడండి ఎట్లా పులు పుల్లాడుతుందో. ఇంకా ఊర్లో రోట్లో కొడితే సూపర్ ఉంటుంది. కొంచెం అప్పుడే పట్టినాం కదా, కొంచెం మంట అనిపిస్తుంది, ఇంకా తర్వాతకి అంత మంట అయితే ఉండదు. ఇంకా మార్నింగ్ అయితే చెప్పిన కదా దోశలు కనిపిస్తుంది, దోశలు చేయనీకే ఈ కొబ్బరికాయ అయితే వారం అయింది, పోయిన వారం అయితే కొట్టిన అనమాట. పోయిన ఆదివారం పోషమ్మ గుడికి పోయినప్పుడు అయితే కొట్టిన. అది తెచ్చి అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇట్లా చాకు పెట్టంగానే ఇట్లా ఊడొచ్చింది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొబ్బరికాయని బండలకేసి కొట్ట, రాళ్ళకేసి కొట్ట, రప్పలకేసి కొట్ట అంత అవసరం ఉండదు. ఇట్లా చాకు పెట్టి తీస్తే వచ్చేస్తుంది గుండ్రంగా, చెక్కు లేకుండా. ఇంకేమంటారు దానికి నల్లగా బట్టి ఉంటుంది కదా, అది వదులుకొని వస్తుంది అనమాట తెల్లగా. ఇంకో చూడండి అట్లా వచ్చింది. దానికైతే ఇంకా బరఫ్ కూడా అయితే దిగిపోలేదు, ఇంకా దానికి బరఫ్ కూడా అయితే దిగిపోలేదు. అగో అట్లా వస్తుంది అనమాట తెల్లగా, ఇంకా ఐస్ ఐస్ అవుతుంది. దాన్ని అయితే ఇంకా నాలుగు ముక్కలు అటు ఇటు కోసుకొని మళ్ళీ కొన్ని పల్లీలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని అన్నీ అయితే చట్నీ అయితే చేసిన దోశలోకి. ఇట్లా తొందరగా అయిపోద్ది అనమాట, ఈజీగా తొందరగా. ఏమంటారు దీన్ని అయితే రాయికేసి కొట్టాలి, బండకేసి కొట్టాలి, మళ్ళీ గట్టిగా ఉంటుంది. ఇంక ఇట్లయితే మంచిగా అయితే ఉంటుంది. నేను మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా చాయ్ అయితే చేసుకున్న, చాయ్ తాగిన ఇంకా తర్వాతకి ఇంక చట్నీ చేసుకొని దోశలు ఎల్లిపాయ కారం వేసేసి సూపర్ అబ్బా, మా పిల్లలు అయితే బాగుంటారు. ఇంకా దాంట్లోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇంకా పోపు వేసుకొని మిక్సీ పట్టుకొని పోపు వేసుకుంటే సూపర్ కొబ్బరి పల్లీల పచ్చడి. మీ మా స్టైల్లో నా స్టైల్లో కొబ్బరి పల్లీల పచ్చడి ఇలా చేసిన దోశ, అట్లనే దాంట్లోకి ఎల్లిపాయ కారం అనమాట. ఈరోజు స్కూల్ కూడా లేదు కాబట్టి నేనైతే ఇంకా కూర ఏమైతే చేయలేదు, రైస్ ఒకటైతే వండైతే ఆడ పెట్టిన. ఇంక ఈ దోశలు చట్నీ చేసి అవి చేసి ఇవి చేసి అన్నట్టుగానే ఉంది. ఇంకా కూర చేయకుండా దోశలు చేసి పిల్లలు పెట్టేసి నేను చాయ్ తాగేసి అయితే ఇంకా నేనైతే మళ్ళీ పనికి వెళ్ళి వచ్చినాకైతే ఈవినింగ్ అయితే బిర్యానీ చేసిన అనమాట, ఎగ్ బిర్యానీ. అదైతే మొత్తం వీడియో అంతా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎగ్ బిర్యానీ కూడా కాంబినేషను ఈవినింగ్ టైంలో
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు. కోడలని సోకు సాలు సాలాయనే అందుకే దేకలే నా కొడుకు. సల్ల సల్లాగున్న సందులాసి వట్టడే మత్తా నీ కొడుకు. అయ్యో చీకటేలయ్యింది సందులో నా తలి అట్టెట్ట పడతాడే నా కొడుకు. అయ్యో ముట్టడేందే చెయ్యి వట్టడేందే అత్త నీ కొడుకు అట్టెట్ట చేస్తాడేందే అత్త దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు. అయ్యో కోడలని సోకు సాలు సాలాయనే అందుకే దేకలే నా కొడుకు. అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను ఇంట్లో నీళ్లు పోసి పెంచిన పూలను పట్టించుకోడత్తా నీ కొడుకు. ముట్టుకుంటే మట్టి పెట్టనంటావనే పట్టించుకోలేదే నా కొడుకు. అయ్యో కోరి కోరి గొంత పళ్ళు కొందామంటే పళ్ళు కొనడత్తా నీ కొడుకు. పండ్లు కొంటే పొద్దు పోతాదేమో అని మళ్ళొచ్చి కొంటన్నాడే కొడుకు. పళ్ళు కొంటలేడే పూలు ముట్టలేడే పానమంతా నొప్పి నొప్పి చేస్తాడేందే అత్త.
చూసిర్రు కదా. ఈరోజైతే ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నా. నేనైతే ఫస్ట్ అయితే అర డజన్ ఎగ్లు అయితే తీసుకొచ్చి అర డజన్ కోడిగుడ్లు తీసుకొచ్చి ఉడకబెట్టుకొని ఇంకా మళ్ళీ అవి పొట్టు తీసుకొని ఇంక ఇవతల పక్క అయితే బియ్యం అయితే పెట్టుకున్న, టమాటాలు ఉల్లిగడ్డలు పొట్టు తీసుకొని ఉల్లిగడ్డలు పొట్టు తీసుకొని టమాటాలు కట్ చేసుకొని మొత్తం అవి కూడా అయితే మళ్ళీ దగ్గర కొంచెం వేయించిన అనమాట.
నువ్వు మంచిగా అనుకోవే.
వేయించి అవి మిక్సీ అయితే చేసిన. ఇంకా మళ్ళీ ఇంకో పక్కన ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవి అయితే మంచిగా ఫ్రై చేసుకొని అయితే పక్కా తీసుకొని ఇంక యువతల పక్క అయితే చూడండి అన్నం అయితే అవుతుంది.
ఉదయం టీ తాగినవారా?
ఇంకా కోడిగుడ్లు అయితే కొంచెం అటు ఇటు వేయించి ఆయిల్లో ఆయిల్ పోసుకొని కోడిగుడ్లు అయితే అటు ఇటు వేయించి కోడిగుడ్లు తీసి పక్కన పెట్టి అలానే అల్లం పేస్ట్ వేసుకొని అల్లం అయితే ఫ్రెష్గా అయితే ఈరోజే పట్టుకున్నాను అనమాట. ఇంకా శనివారం వచ్చిందంటే ఇంకా ఆదివారం పక్క పని ఉంటుందిరా నాయన. కూరగాయలు ఆకుకూరలు గిల్లుకోవాలా, అవన్నీ కట్ చేసుకోవాలా, అల్లం తెత్తే అల్లం పొట్టు గీకాలా, ఇంక మొత్తం పనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అందరికీ అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. జనవరి ట్వంటీ సిక్స్ జెండా మందిరం అనేది మేము చదువుకునేటప్పుడు జనవరి ఇరవై ఆరు వస్తుంది జెండా వందనం వస్తుంది అనేసి ఇంగ్లీష్లో అయితే ఇండిపెండెన్స్ డే అనమాట. ఇంకా గ్రేవీ అయితే మొత్తం అయితే టమాటాలు ఉల్లిపాయలు ఇవి ఉన్నాయి కదా, ఈ మిక్సీ పట్టుకొని అలా కళాయిలో కొంచెం నూనె వేసుకొని ఆ గ్రేవీ అంతా మంచిగా అల్లేసుకొని పసుపు ఉప్పు కారం వేసుకొని సరిపడ వేసుకొని మొత్తం అయితే దగ్గరికి అయితే కలుపుకున్నా. అర డజన్ గుడ్లల్లా ఒక గుడ్డు అయితే ఒక ముక్క అయితే మా వాళ్ళు మింగుతారు. గుడ్లు ఉడకబెట్టినప్పుడు వాళ్ళు ఇటు నేను ఆయన నేను ఎటైనా పోవటం ఆలస్యం, వాళ్ళు మింగుడే ఆలస్యం తక్కువ అనమాట. ఇంకా ఇవి కూర అయితే కొంచెం ఉడుకుతుంది. ఇటు ఉల్లిపాయలు కూడా వేయించుకొని అయితే మంచిగా ఫ్రై అయితే ఇట్లా చేసుకోవాలంట. అవి మరీ కర్రీగా అయితే మాడొద్దు, ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా గ్రేవీ అయితే అవుతుంది. అల్ల జరంత పెరుగు వేసుకొని దింపే ముందు అయితే పెరుగు వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని ఇంకా రైస్ అయితే దమ్ చేసుకోవాలి. ఇటు కొంచెం రైస్ కాగానే నేను అల్లేసిన అనమాట. మార్నింగ్ రైస్ చూడండి ఎంత ఉందో. అదే గ్రేవీలో ఇంకా గుడ్లు అయితే వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనిచ్చి గుడ్లు వేసినాక మగ్గనిచ్చినాక పెరుగు వేసుకోవాలన్నమాట. కొంచెం సేపు దింపుతూ అనంగా పెరుగు వేసుకుంటే మన చికెన్ బిర్యానీలో ఏమో మసాలా దానికి పట్టించేటప్పుడు పెరుగు వేసుకొని లాస్ట్ కొద్దిగా వేస్తాం. ఇంకా ఎగ్ బిర్యానీకి వెజిటేబుల్ బిర్యానీకి అయితే లాస్ట్కి అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి కొంచెం నూనె ఒడిసేదాకా అయితే కొంచెం మంచిగా ఉడకనిచ్చి ఇంకా నేను తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం పెరుగుంటే మళ్ళీ ఇట్లా కలిపిన అనమాట. అదంతా కాదు కొంచెం మసాలా వేసిన మళ్ళీ ఒక పైన దమ్ చేసేటప్పుడు ఇంకొక ఒక రౌండ్ వేసినాక ఇంకొక రౌండ్ వేసినాక అలా మళ్ళీ కడాయిలో జరంత పెరుగేసి ఇట్లా వేసి దమ్ చేస్తే పులుపు అనేది మంచి కిందకి దిగి మంచిగా ఉంటుంది అనమాట. మా ఇంట్లో ఈరోజు ఎగ్ బిర్యానీ.